సార్, వైసీపీ పార్టీ ఇప్పుడు బలంగా ఉందా, బలహీనంగా ఉందా?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టుక నుంచే బలంగా ఉంది. ఇవాళ అధికారం కోల్పోయామనేటటువంటి బాధ ప్రతి కార్యకర్తలో ఉంది. గతాన్ని మించినటువంటి బలాన్ని అందిపుచ్చుకోవటానికి ఇంతకంటే ఇంకొక కారణం ఉండాల్సిన అవసరం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ఎమ్మెల్యేతో ఒక ఎంపీతో స్టార్ట్ అయినటువంటి ప్రస్థానం అతి కొద్ది సమయంలో ప్రతిపక్ష హోదా, అది కూడా అబద్ధపు హామీలు ఇవ్వలేక రెండవసారి అధికార పక్షంలో బ్రహ్మాండమైనటువంటి గెలుపు, ఈ దేశంలోనే అత్యంత పెద్ద గెలుపును నమోదు చేసినటువంటి పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడింది. ఈరోజు మీరు అన్నట్టుగా అనేక అంశాలను మీరు అడిగారు. ఈవీఎంల మీద చర్చ. ఈ చర్చ కేవలం ఆంధ్రప్రదేశ్లో లేదు. ఈ చర్చ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ రంగాల్లో, అన్ని రాజకీయ పార్టీల్లో వీటి మీద అనుమానాలు లేవనెత్తినటువంటి వ్యక్తులు ఉన్నారు.
ఓకే.
ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి ఎలాన్ మస్క్ ఒక సొంత సంస్థని, ఒక సొంతంగా ఈ ప్రపంచవ్యాప్తంగా ఒక మంచి పేరుని సంపాదించినటువంటి వ్యక్తి ఈవీఎంలను ట్యాంపరింగ్ చేయొచ్చు అని చెప్పాడు అంటే దానిలో ఎంత లోపం ఉంటే ఆ వ్యక్తి చెప్పాడు అనేది మనం అందరం ఆలోచించాలి. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, దానికి అనేకమైనటువంటి కారణాలు ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ప్రభుత్వ విధానాల మీద విషం చిమ్మి అధికారంలోకి వచ్చారు. ఇవాళ ఒక్కొక్క విషయాన్ని కానీ మీరు పరిగణలోకి తీసుకుంటే అత్యంత ఎక్కువగా ప్రాచుర్యం చేసినటువంటి విషయం మా ప్రభుత్వం మీద శాండు, మద్యం, ఆ తర్వాత ల్యాండ్ టైటిలింగ్, ఆ తర్వాత పెన్షన్ స్కీమ్.
Land titling act.
ఈ నాలుగు అంశాలనే తీసుకోండి ముందు ఉదాహరణగా. మొట్టమొదటి అంశం land titling act. Land titling act అనేది ఒక భూతం అని చూపించినటువంటి తెలుగుదేశం పెద్దలు ఇవాళ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గొప్ప అనేటటువంటి పరిస్థితిలోకి నెట్టవేయబడ్డారు. నీతి ఆయోగ్ చేసినటువంటి సిఫార్సు మేరకు కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంలో భాగంగా ప్రతి రాష్ట్రం కూడా ఈ విధానాన్ని అమలుపరచాలని కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన సూచన సలహా మేరకు అత్యధికమైన అద్భుతమైనటువంటి రీతిలో 15,000 మంది పైచిలుకు సర్వేర్లను నియమించి ప్రతి పేదవాడి యొక్క భూమి తనకి హక్కు కల్పించే విధంగా, తన యొక్క భూమిని ఏ పెత్తందారి లాక్కునే అవకాశం లేని విధంగా ఒక గొప్ప ప్రణాళికాబద్ధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని అమలుపరిచింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం.
అవును.
దానికి మంచి విధానాలను ఎంచుకుంది. ఇది చాలా బ్రహ్మాండంగా ఉందని ఆ రోజు ప్రధానమంత్రి గారు కూడా కితాబిచ్చినటువంటి పరిస్థితి.
అవును.
సో దాని మీద విషం గక్కి ఎలక్షన్స్కి 3 రోజుల ముందు పర్సనల్ కాల్స్ ఓటర్లకు చేసి మీ భూమిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు లాగేస్తారు, లాగేసుకుంటారు, లేదా దీన్ని తనఖా పెట్టేసి ప్రభుత్వం డబ్బు తీసేసుకుంటుందని చెప్పి అబద్ధ ప్రచారం చేసి అందలం ఎక్కారు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుంది? ఖచ్చితంగా మీరు అమలు పరచాల్సిందే, అమలు పరచకపోతే మీకు రావాల్సినటువంటి రాయితీలు కానీ దాని మీద వచ్చేటటువంటి లబ్ధి కానీ మీరు కోల్పోతారు అని రాష్ట్ర ప్రభుత్వాన్ని వాన్ చేసింది కేంద్ర ప్రభుత్వం.
వాన్ చేసింది. మీరు తిప్పి కొట్టలేకపోయారు కదా, అదే కదా ఇక్కడ ఫెయిల్ అయిపోయింది వైసీపీ.
అంటే ఎలా అశోక్ గారు ఒకసారి ఆలోచించండి. ఈ సమాజంలో సొంత మీడియా వ్యవస్థని, పెంపుడు మీడియా వ్యవస్థని కలిగి ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ తన పెంపుడు మీడియా వ్యవస్థతోటి ఒక అబద్ధాన్ని నిజంగా, నిజాన్ని అబద్ధంగా ప్రచారం చేయటంలో దిట్ట అనేది అందరికీ తెలుసు. ఈరోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మంచిది అని డబ్బా కొడతారు, ప్రతిపక్షంలో ఉంటే తప్పు అని డబ్బా కొడతారు. అంటే వారికి ఉన్నటువంటి ఆ ఛానల్స్ చేసినటువంటి తప్పుడు ప్రచారం, ఆ మీడియా వ్యవస్థలు చేసినటువంటి తప్పుడు ప్రచారం నుంచి బయటికి రావాలంటే సామాన్యుడు ఎలా తట్టుకోగలుగుతాడు? ఒక ఛానల్లో రెండు ఛానల్లో ప్రచారం చేస్తే ప్రజల్ని మనం రీచ్ అవ్వలేము. వారికి ఉన్న విధంగా ఒక 10 పెంపుడు ఛానల్స్ మాకు లేవు, 4 పెంపుడు పత్రికలు మాకు లేవు. సో ఇవన్నిటి ద్వారా రోజు విష వర్షాన్ని కురిపించి ఆ వర్షపు ఆ ప్రచారంలో ప్రతి ఒక్కరు ఆహా ఇది నిజమేమో అని అనుకునేలాగా చేసి అందలం ఎక్కారు.
అవును.
ఇవాళ ఒక్కొక్కటి బయటపడుతుంది.
ఓకే.
ప్రజలే విసుక్కుంటున్నటువంటి పరిస్థితి, ప్రజలే తిరగబడుతున్నటువంటి పరిస్థితి, ప్రజలు ఇదా వీరి యొక్క బుద్ధి అని తెలిసినా కూడా ఆశపడి వేశారు ఓట్లు. ఇవాళ మళ్ళీ నిజమే కదా, ఇతని బుద్ధి ఇదే కదా అని అనుకునేటటువంటి పరిస్థితి. సో ఈరోజు ఉన్నటువంటి ఈ పరిస్థితిలో దాదాపు 3 నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి.
అవును. ఏర్పడి.
ఈ 3 నెలల్లో చూడండి ఒక్కొక్క వ్యవస్థ ఏ విధంగా నిర్వీర్యం అయిపోతుంది. ఇసుక విధానం 70 లక్షల టన్నుల ఇసుక రీచ్ల్లో కాకుండా స్టాక్ యార్డ్స్లో మా ప్రభుత్వం దిగిపోయే నాటికి ఉంది. ఇవాళ దాన్ని 25 లక్షలకి దిగిపోయింది. ఒక్క రూపాయి ఖజానాకి జమావుల, ప్రభుత్వ ఖజానాకి. ఇసుక మాత్రం దొంగిలించబడింది, ఎత్తివేయబడింది, తరలించబడింది. ఇదంతా ఎవరు చేశారు? కేవలం ఒక పార్టీ నాయకులు. ప్రజలకు జరిగిన మేలేంటి దీనిలో ఆలోచించాలి. రెండవది మద్య విధానం. ఏవైతే డిస్టిలరీస్ ప్రభుత్వంకి సప్లై చేసిందో ఆ మద్యంలో విషానికి సంబంధించినటువంటి నమూనాలు ఉన్నాయని ప్రచారం చేశారు.
అవును.
మరి 3 నెలల నుంచి ఏదైతే సప్లై చేస్తున్నటువంటి మద్యం ఉందో ఏ కంపెనీల నుంచి సార్ తీసుకుంటుంది? అదే కంపెనీల నుంచి కదా, అదే డిస్టిలరీస్ నుంచి తీసుకుంటున్నారు కదా. మరి ఏమైంది మీరు చెప్పినటువంటి మాటలు?
వాళ్ళు ఆపేస్తా ఉన్నారు, కొత్త మద్యం పాలసీని తీసుకొస్తా ఉన్నారు కదా.
ఈ 3 నెలలు తాగొచ్చా?
<chuckles>
అప్పుడు ఆ విషం కాస్త అమృతం అయిపోయిందా? అంటే మీరు చెప్పే మాటకి చేసే పనికి పొంతనుందా, పోలికుందా? 95 మోడల్ అని చంద్రబాబు నాయుడు గారు చెప్పుకుంటున్నారు. నిజంగా 95 మోడల్ చంద్రబాబు నాయుడు గారు ఏంటో తెలుసా? అరక దున్నినటువంటి ఆ చేలలో విషపు విత్తనాలు మొలచినటువంటి రోజులు అవి. నారు మడి బీడుల్లో రైతులు ఉరివేసుకున్నటువంటి రోజులు అవి. 95 నుంచి 2004 సమయంలో వారి పరిపాలనలో వ్యవసాయం దండగా అని స్వయంగా చంద్రబాబు నాయుడు గారు పలికినటువంటి మాటలు ఇవాళ కూడా అదే చేస్తున్నారు కదా వారు.
అవును.
నిజమే, ఆయన 95 మోడల్ లాగా ఉంది ఈరోజు పరిస్థితి కూడా. ఆ రోజు ఏదైతే విధానాలను అమలు పరిచారో ఉచితాలు దండగా అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు కూడా చెప్పారు ఇదే విధానం.
ఓకే.
ఆ రోజు చెప్పినటువంటి విధానంలోనే ఈ రోజు కూడా వెళ్తున్నారు.
అంటే సార్ ఇప్పుడు ఇదన్నీ హామీలు, స్కీమ్లు ఇవన్నీ ఓకే, వాటిని మీరు అపోజ్ చేస్తారు, ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి.
అపోజ్ చేయట్లా కాదు అశోక్ గారు, మీరు దీన్ని ప్రజలకి చేరవేయాలి. ఆ రోజు తప్పుడు మద్యం ఈరోజు అమృతమైందా? ఇది ప్రజలకు తెలియాలి. ఆ రోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తప్పైనప్పుడు ఈరోజు ఒప్పు ఎలా అయింది?
ఓకే.
ఆ రోజు ఉచితంగా ఇస్తానన్నటువంటి ఇసుక ఇవాళ 1600 నుంచి 1800 రూపాయలు టన్ను ఎందుకు అమ్మబడుతుంది?
ఓకే.
ఏమైంది? అమ్మ ఒడి అని పేరు మార్చి ఆ తల్లికి వందనం పేరుతోటి తెచ్చిన స్కీమ్ ఏమైంది?
ఒడి. తల్లికి వందనం డబ్బులు.
ఈ విద్యా సంవత్సరానికి, ఈ అకాడమిక్ ఇయర్కి ఆ బిడ్డలకి ఆదరణ కరువైతే, ఒక సంవత్సరం విద్యా సంవత్సరాన్ని కోల్పోతే ఆ కుటుంబం ఎలా సర్వైవ్ అవ్వాలి? ఆ విద్యార్థి మళ్ళీ చదువుని ఎలా పొందగలగాలి?
ఓకే.
ఆ బాధని ఎవరు తీర్చాలి? ఈ డబ్బు ఎవరు ఇవ్వాలి? ఒక సంవత్సరం ఎగ్గవేశారు కదా మీరు, అది ఎలా?